ఎర్లీ మార్నింగ్ లేచి ఇప్పుడే ఫ్రెష్ అప్ అయితే అయ్యానండి. వాకిలు అయితే ఊడుస్తున్నాను.
ఈరోజు స్పెషల్ డే రైతుల పండగ అండి, aruvaka pournami. ఇక ఈరోజు ఏమేమి స్పెషల్స్ చేస్తాము, పూజ ఎలా చేసుకుంటాము అనేసి ఒక వ్లాగ్ అయితే చేశానండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఇక దేవుడికి నైవేద్యంగా పెట్టవలసిన బొబ్బట్లు అయితే చేస్తున్నాము ఇప్పుడు.
ఇక వీటితో పాటు మిగతావి కూడా రెడీ చేస్తాము. ఇక త్వరగా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ముందుగా ఇంట్లో అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాము, దేవుడికి నైవేద్యం అయితే పెట్టేశాము. టెంపుల్లో అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉందో, చూడడానికి చాలా బాగున్నారు. ఇక ఇక్కడైతే ప్రదక్షిణలు చేసి నైవేద్యం అయితే పెడుతున్నామండి. రైతుల పండుగ కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరు పూజ చేసుకొని ఇక అమ్మవారికి నైవేద్యం అయితే పెడతారండి.
ఇక ఎర్లీ మార్నింగ్ ఇక్కడి నుంచి అయితే మన వీడియో స్టార్ట్ అవుతుంది.
ఇక మార్నింగ్ వచ్చేసి టైం ఫైవ్ అవుతుంది. పొద్దు పొద్దున్నే ఇక్కడ పల్లెటూరులో ఎంత బాగుంటుందో వ్యూ, చాలా బాగుంది. ఒకసారి చూడండి, మొత్తం చీకటిగా ఉంది. ఇక పనులైతే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు వాకిలైతే ఊడుస్తున్నాను. ఇక త్వర త్వరగా పనులు చేసుకొని ఇక ప్రసాదాలు చేసి దేవుడికి అయితే నైవేద్యం పెట్టాలండి. టెంపుల్కి కూడా వెళ్ళి రావాలి. ఇన్ని రోజులు అసలు వీడియోలు పెట్టకపోవడానికి కారణం ఏంటంటే కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల మేమైతే అనుకోకుండా ఇంటికైతే వచ్చేసామండి. ఇక ఇంటి దగ్గర వీడియోలు పెట్టడానికైతే అవ్వలేదు కాబట్టి వీడియోలకైతే ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది. చాలా రోజులు అవుతుందండి వీడియో పెట్టి. ఇక ఫైనల్గా అయితే అంట్లయితే తోమేశాను.
అంట్లన్నీ స్టాండ్లోకి ఎక్కించి వంటగట్ట అయితే క్లీన్ చేసుకున్నాను.
ఇక స్నానం చేశాకే దేవుడికి ప్రసాదాలు చేయాలి కాబట్టి ఇక ఇప్పుడైతే స్నానం చేసేసుకొని కాస్త మిద్దెపైకి అయితే వచ్చేసానండి. చూడండి ఇక్కడ వ్యూ వచ్చేసి ఎంత బాగుందో, మొత్తం ఎటు చూసినా గ్రీనరీగా ఉంది. అసలు పక్షుల సౌండ్ వింటుంటేనే ఎంత మంచిగా అనిపిస్తుందో, మనసంతా హ్యాపీగా అనిపిస్తుంది.
పిల్లలు చూడండి పొద్దు పొద్దున్నే ప్రశాంతంగా ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో. అసలు ఈ పిల్లల్ని చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తుకు వస్తున్నాయండి. చూడండి ఇసుకలో పిట్టగుళ్ళు కట్టుకుంటూ ఎంత బాగా ఆడుకుంటున్నారో, బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఏం
ఎంజాయ్ చేసిన ఈ ఏజ్లోనేనండి. ఇక కాస్త పెద్ద అయ్యారంటే ఇక ప్రతి ఒక్కరికిను లైఫ్లో కష్టాలైతే తప్పవు. కాబట్టి చిన్ననాటి జ్ఞాపకాలు మనం గుర్తు చేసుకోవడం తప్ప ఈ ఏజ్లో మనం కాలం అయితే తిరిగి వెళ్ళదు.
ఇక
మా వారైతే ఇంకా లెగలేదండి, ప్రశాంతంగా పడుకున్నారు. ఇప్పుడే నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. మా అత్తయ్య వచ్చేసి కల్లాపి చల్లుతున్నారు. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను. ఇక బొబ్బట్లు చేయడానికి పప్పు అయితే ఉడికిస్తున్నామండి. మేమైతే భక్షాలు అంటాము, కానీ కొంతమందికి అర్థం కాదు కదా, అందువల్ల బొబ్బట్లు అని చెప్తున్నాను. ఇక పప్పు ఉడికించడానికి ఎసరైతే పెట్టేశాను. సిలిండర్ కన్నా కట్టెల పొయ్యి మీద మనం వండినట్టయితే వంట త్వరగా అయిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నాకైతే కట్టెల పొయ్యి మీద వంట చేయాలంటే చాలా ఇష్టం అండి.
అక్కడ
ఇక్కడ మాకు చండీగఢ్లో కట్టెల పొయ్యి అనేది ఉండదు, సిలిండర్ పైన చేస్తాము ప్రతిదీను. కాబట్టి నేను ఇంటికి వచ్చిన ప్రతిసారి ఇలా కట్టెల పొయ్యి మీద అయితే వంట చేస్తాను. ఇక అంతలోపు రైస్ అయితే కడిగి నానబెట్టేశానండి. ఇక దేవుడికి నైవేద్యంగా పెడతాం కాబట్టి అన్నం అయితే వార్చడానికి కాకుండా ఉడికించడానికి పెడతామండి. ఇక వీటితో పాటు బొబ్బట్లు చేయడానికి శనగపప్పు అయితే నానబెట్టేసామండి. ఇవి నానినట్టయితే త్వరగా ఉడికిపోతాయి. ఎలాంటి ప్రెషర్ కుక్కర్కి అయితే యూజ్ చేయమండి, ఎందుకంటే అప్పుడప్పుడు ప్రెషర్ కుక్కర్లో మటన్ అలాంటివి ఉడికిస్తుంటాం కదా, నాన్ వెజ్, ఇక దేవుడికి యూజ్ చేయకూడదు అనేసి
ప్రసాదాల గిన్నెలో అయితే చేస్తాము. ఎవరైనా ఆల్మోస్ట్ అలాగే చేస్తారు.
ఇక పప్పు అయితే ఉడుకుతుందండి, బాగా పొంగిపోతుంది కాబట్టి మంట అయితే కాస్త తగ్గించేశాను. ఇక ఫైనల్గా అయితే పప్పు ఉడికిపోయిందండి. ఈ వాటర్ని మొత్తం వార్చేసి ఇందులో కొంచెం చక్కెర వేసామండి. ఇవి చక్కెర వేసినట్టయితే మొత్తం వాటర్ వాటర్గా అయిపోతుంది. ఇక వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు అయితే మనం ఇలా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. కొంతమంది బెల్లం బొబ్బట్లు కూడా చేస్తారండి. ఇక చక్కెర బదులు మనం బెల్లం వేసుకొని సేమ్ ఇలాగే కలిపేసుకోవడమే. ఇక అంతలోపు అయితే పిండి తడిపేసానండి బొబ్బట్లు చేయడానికి. మనం పిండి తడిపాక ఒక ట్వంటీ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చినట్టయితే సాఫ్ట్గా బాగుంటుంది.
మనం శనగపప్పు ఉడికించుకోగా వాడ్చిన వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్తో అయితే ఇలా పప్పుచారు పెట్టుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చక్కెర వేయకముందు కొంచెం శనగపప్పు కూడా తీసుకొని స్మా మెత్తగా స్మాష్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఆ వాడ్చగా మిగిలిన వాటర్ కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, మాటలో చెప్పలేము, అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఈ పప్పు ఉడికేలోపు నేను సిలిండర్ పైన వంకాయ కర్రీ అయితే చేశానండి. రైస్ బొబ్బట్లు చేసుకున్నట్టయితే ఇక వంట కంప్లీట్ అయిపోతుంది. ఇక మా అల్లుడు వచ్చేసి మామిడి తోరణాలు అయితే కట్టేశారండి గుమ్మానికి. బయట ఎండ ఎక్కువగా ఉంది అనేసి మేము ఇంట్లో అయితే బొబ్బట్లు చేస్తున్నాము. మా ఆడపడుచు వచ్చేసి బొబ్బట్లు చేస్తుంది, నేనైతే కాలుస్తున్నానండి. ఇద్దరం కలిసి చేస్తున్నాము, త్వరగా అవుతుంది అనేసి. ఇక మా అల్లుడేమో వీడియో షూట్ చేస్తున్నాడు.
బొబ్బట్లు చూడండి, మా ఆడపడుచు ఎంత పల్చగా చేశారో, సాఫ్ట్గా వస్తాయండి ఇలా చేసినట్టయితే. ఇక జస్విక్ కూడా స్నానం అయితే చేసుకున్నాడు. చూడండి కొబ్బరికాయలు తీసుకొని ఎలా ఆడుకుంటున్నాడో. ఇందాక మనం బొబ్బట్లోకి శనగపప్పు ఉడికించుకున్నాం కదండి చక్కెర వేసి, అది మనం ముద్దలాగా చేసుకునేటప్పుడు స్మాష్ చేసేటప్పుడు అందులో కొంచెం ఇలాచీ పౌడర్ ఇంకా సోంపు వేయాలండి. బొబ్బట్లు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మనం నూనెతో కాకుండా నెయ్యితో కాల్చుకున్నట్టయితే ఇంకా బాగుంటాయండి.
పండగ రోజు మనం ఎంత త్వరగా చేయాలనుకున్నా చివరకు అదే టైం అయిపోయిద్దండి.
ఇక బొబ్బట్లు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే పూజ అయితే చేశానండి, నైవేద్యం కూడా పెట్టేశాను. ఇక నైవేద్యంలోకి వచ్చేసి రైస్, సాంబారు, వంకాయ కర్రీ, ఇంకా బొబ్బట్లు అండి. వాటితో పాటు ఇవైతే నైవేద్యంగా పెట్టేస్తాము. ఇక్కడ పెట్టేశాక ఇక టెంపుల్కి అయితే వెళ్తామండి.
ఇంట్లో చక్కగా పూజ చేసుకున్నట్టయితే ఇక మనకు అన్ని పనులు కంప్లీట్ అయిపోయినట్టేనండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
దేవుని చూస్తుంటే అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుందండి.
మేము వెళ్ళవలసిన అమ్మవారి టెంపుల్ కూడా మా ఇంటి వెనకాలే ఉందండి, చాలా దగ్గరగా ఉంది.
ఫైనల్గా దేవుళ్ళని అయితే ఇలా పూలతో మొత్తం అలంకరించానండి. పువ్వు లేనిదే అసలు పూజ చేయొద్దంటండి. అట్లీస్ట్ ఒక్క పువ్వు అయినా సరే దేవుడికి సమర్పించాలంట. అలా చేసినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మేము కూరాడుకైతే పెట్టేశామండి నైవేద్యం. సేమ్ ఇందాక దేవుడికి పెట్టిన నైవేద్యమే కానీ అందులో ఆనియన్స్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయండి, అంతే. ఇక్కడ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో అసలు. చాలామంది వస్తున్నారండి మార్నింగ్ నుంచి. వచ్చేసి ఎప్పటికప్పుడు అమ్మవారిని దర్శించుకొని నైవేద్యం పెట్టేసి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఎక్కువగా రష్ లేదండి. ఇలా తక్కువ మంది ఉన్నట్టయితే అమ్మవారిని మనసారా దర్శించుకొని అయితే వెళ్ళిపోవచ్చు.
అమ్మవారైతే ఇక్కడ చెట్టు కిందే ఉన్నారండి. తర్వాత మెల్లిమెల్లిగా గుడి అయితే కట్టారు. ప్రతి ఒక్కరూ ఇక్కడ మొదట అమ్మవారిని దర్శించుకున్నాకే గుడిలోకి అయితే వెళ్తారండి. ఇక్కడ అమ్మవారికి బొట్టు పెట్టి నైవేద్యం పెట్టేశాక ఇక కొబ్బరికాయ కొట్టి ఇప్పుడు ధూపం అయితే వేస్తున్నానండి. అమ్మవారైతే చాలా మహిమ కలవారండి. మనము ఏదైనా కోరిక కోరుకున్నట్టయితే ఇట్టే నెరవేరిపోతుంది. టెంపుల్ వచ్చేసి పోచమ్మ తల్లి టెంపుల్ అండి. ఇక ప్రతి సంవత్సరము ఇక్కడ బోనాలు అయితే చాలా పెద్దగా జరుగుతాయండి. ఉత్సవాలు చాలా బాగుంటుంది, జాతరలాగా ఉంటుంది. షాపింగ్స్ కూడా ఉంటాయండి. అప్పుడు నా పెళ్ళైన ఈ సెవెన్ ఇయర్స్లో ఓన్లీ వన్ ఇయర్ మాత్రమే బోనాల పండగ అయితే ఇక్కడ ఉన్నానండి. ఇక మిగతా టైంలో మొత్తం ఇక్కడ చండీగఢ్లో, ఝాన్సీలో అలా ఉన్నాను. మేము లీవ్కి వచ్చిన వన్ మంత్లో ఏమైనా పండగలు జరిగిందంటే ఇక మా అదృష్టమేనండి. ఇక అందరూ నైవేద్యాలు పెట్టేసి ఎప్పటికప్పుడు అయితే వెళ్ళిపోతున్నారండి. ఇక మేము ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని అమ్మవారి టెంపుల్కి వచ్చేసరికి లెవెన్ అయిపోయిందండి. ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు మనము దేవుని దర్శించుకున్నాక వెంబడే వెళ్ళిపోవద్దు కదండి ఇంటికి. అందువల్ల ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను ఇక్కడ చెట్టు కింద అయితే కూర్చున్నాను. అమ్మవారి సన్నిధిలో అలా కూర్చున్నందుకు చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉందండి.
చూస్తుండగానే మా లీవ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఇక నైవేద్యం అమ్మవారికి పెట్టేదాకైతే ఫాస్టింగ్ ఉంటామండి. ఇక ఇంటికి వెళ్ళి భోజనం చేసేయాలి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.